హాయ్ ఫ్రెండ్స్, సంగటి గురగాకు పుల్లగూరండి. దీనికి టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు బాగా వేయించుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న వేరుశనగ పప్పు కలుపుకోవాలి. బాగా కడిగి పెట్టుకున్న ఆకు వేసుకోవాలి. ఆకు చింతపండు వేసి బాగా కలుపుకోవాలి. తరిగి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా ఉడకనివ్వాలండి. ఈ ఉడికిన తర్వాత బాగా కలుపుకొని ఉడికిన తర్వాత వీటిల్ని ఎనుపుకోవాలండి. వేరుశనగ పప్పులు మరీ మెత్తగా ఎనుపుకోక్కర్లేదండి, మీడియంగా వేసుకుంటే చాలు. తగినంత ఉప్పు వేసుకోవాలి. చాలా ఫేమస్ అండి ఇది రాయలసీమలో, చాలా చాలా బాగుంటుంది కూడా. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అక్కడ డైలీ వారానికి 2 సార్లు అయినా తీసుకుంటారు, తింటారండి. తర్వాత రెడీ అయిపోయినాక పోపు పెట్టుకోవాలండి. బాండెట్లో ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఈ ఎనుపుకున్న పప్పుని దానిలో వేసి కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.